ఆ సెంటర్ ఉదయం ఏడు గంటలకే తెరుచుకుంటుంది. రిజిస్ట్రేషన్ కోసం ఆధార్ కార్డు తప్పనిసరి. రోజుకు వంద మందికి టోకెన్లు, మూడు షిఫ్టుల్లో ఉద్యోగులు. శాంపిళ్లు సేకరించి విమానాల్లో అహ్మదాబాద్కు తరలిస్తారు. ఇదేదో రక్త నమూనా సేకరించే కేంద్రం అనుకుంటే పొరబడినట్లే. ఇదంతా సికింద్రాబాద్లో గుట్టు చప్పుడు కాకుండా నిర్వహిస్తున్న ఇండియన్ స్పెర్మ్టెక్ బాగోతు. అక్కడ జరుగుతున్న వ్యవహారాలపై పోలీసులు క్లూస్ టీమ్ ఆధారాలు సేకరించాయి.
ఎలాంటి అనుమతులు లేకుండా వీర్యాన్ని అక్రమంగా అహ్మదాబాద్ తరలిస్తున్న ఇండియన్ స్పెర్మ్ టెక్ కేంద్రాన్ని పోలీసులు సీజ్ చేశారు. ఇప్పటికే కేసు నమోదు చేసిన గోపాలపురం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అక్రమంగా వీర్య కణాలు, అండాలు సేకరిస్తున్న ఈ కేంద్రంపై ఈ నెల ఇరవై ఐదున టాస్క్ ఫోర్స్ చేసిన దాడులతో చీకటి దందా వెలుగులోకొచ్చింది. రెవెన్యూ, వైద్యాధికారులు, క్లూస్ టీంతో పోలీసులు మరోసారి సోదాలు నిర్వహించారు. వీర్యదాతల దరఖాస్తులు, రికార్డులు, వీర్యం, అండాలు నిల్వ చేసిన బాక్సులు, కొన్ని నమూనాల్ని స్వాధీనం చేసుకున్నారు. ఎటువంటి అర్హత, అనుభవం లేకుండానే టెక్నీషియన్లుగా పనిచేస్తున్నట్లు గుర్తించారు. మేనేజర్ పంకజ్ సోని, సంపత్, విశాఖపట్నం కంచరపాలానికి చెందిన కె శ్రీను, ఇండోర్కు చెందిన జితేందర్ కుమావత్, దళారులు ఎల్ శివ, మణికంఠల్ని పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు కీలక అంశాల్ని గుర్తించారు. అహ్మదాబాద్ కేంద్రంగా నడుస్తున్న ఇండియన్ స్పెర్మ్ టెక్ పేరిట రెజిమెంటల్ బజార్లో నెలన్నర క్రితం ఈ కేంద్రాన్ని తెరిచారు. వీర్యం, అండాల దాతల్ని గుర్తించేందుకు దళారుల్ని నియమించారు. వీర్యదానం చేసేందుకు వచ్చేవారికి తప్పనిసరిగా ఆధార్ కార్డు ఉండాలని నిబంధన పెట్టారు. ఉదయం ఏడు గంటలకే కేంద్రం తలుపులు తీసేవారు. క్రమంగా రద్దీ పెరగడంతో ఆధార్ కార్డుతో వచ్చిన వారికి టోకెనిచ్చి ఏ సమయంలో రావాలనేది నిర్దేశించేవారు. క్రమంగా రోజుకు వంద టోకెన్లు ఇచ్చేంతగా దాతలు పెరగడంతో ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు సేవలు అందించేవారు. ఐదు నుంచి పది మంది జట్టుగా మార్చి వారిని షిఫ్ట్ల వారీగా రప్పించేవారు. వీర్యం సేకరించాక ఒక్కొక్కరికి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఇస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఒకసారి వచ్చిన వ్యక్తిని మరో మూడు నెలలకు రావాలని సూచించేవారని సమాచారం. సేకరించిన వీర్యాన్ని ప్రత్యేక బాక్సుల్లో మైనస్ రెండు వందల అరవై డిగ్రీల ఉష్ణోగ్రతలో భద్రపరిచేవారు. అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకు ఆ బాక్సుల్ని వాహనంలోకి చేర్చేవారు. విమానాల్లో అహ్మదాబాద్ చేరవేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. రాత్రి వేళల్లో సేకరించిన దాన్ని మరుసటి రోజు బాక్సుల్లో భద్రపరిచేవారు. ఈ కేంద్రంలో నలభై ఎనిమిది గంటల పాటు నిల్వ చేసే సామర్థ్యమున్న ఫ్రిడ్జ్లు ఏర్పాటు చేశారు. మహిళల నుంచి కూడా అండాలు సేకరిస్తున్నారు. పోలీసుల తనిఖీల్లో వీర్యదాతలు పదిహేడు మంది, అండాలు ఇచ్చిన మహిళలు పదకొండు మంది ఉన్నట్లు నిర్ధారించారు. అక్రమంగా సేకరించిన వీర్యం, అండాలను హైదరాబాద్తో పాటు దేశవ్యాప్తంగా పలు ప్రైవేటు క్లినిక్లు, ఫెర్టిలిటీ కేంద్రాలకు చేరవేస్తున్నట్లు పోలీసులు భావిస్తున్నారు. స్వాధీనం చేసుకున్న రికార్డుల్లో సరోగసి దరఖాస్తులు, సరోగసి యాక్ట్ పుస్తకం ఉండడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఫెర్టిలిటీ కేంద్ర నిర్వాహకులతో సంబంధాలు ఉన్నట్లు అంచనాకొచ్చారు. నిందితుల్ని కస్టడీకి తీసుకుని మరింత సమాచారం రాబట్టాలని పోలీసులు భావిస్తున్నారు.